తెలిసి చేసినా తెలియక చేసినా నేను చేసిందే తప్పే. ఎందుకంటే మాది పల్లెటూరు కాబట్టి ఎవరికైనా సెంటిమెంట్ ఎక్కువ ఉంది. వాళ్ళు చెప్పినదైతే నా మంచి కోరే. ఏంటంటే నేను మొన్న రీసెంట్గా మాకు తెలిసిన వాళ్ళది పెళ్ళి ఉంటే నాకు బంగారు లేదు కాబట్టి నల్లపూసల దండ అలానే ఒక చైన్ వేసుకొని పోయినాను. అది వేసుకోవడం తీయడంలో గప్పన తాళిబొట్టు అయితే తెగిపోయింది అనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఆ డిస్కో పూసలు అయితే తెగిపోయినాయి. నేను తెగిపోయినాయి అనమాట. నాకు వెంటనే నాకు ఇలా పలానా వాళ్ళు చనిపోయినారంటే నేను ఆటికి పోవాలని నేను చూసుకోలేదన్నమాట. నాకు ఆ ఆత్రం మీద ఈ తాళిబొట్టు తెగిపోయింది, మళ్ళీ ఏదన్నా పూసలు వేసుకుందాం అనేది నాకు ఐడియా రాలేదనమాట. అలానే పోయిన తర్వాత పెద్దవాళ్ళంతా చూసి ఏంటి తాళిబొట్టు లేకుండా ఉత్తమెడతో వచ్చావు, అది పద్ధతి కాదు, అది ఇది అన్నారు. ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి, మాకు పల్లెటూరు కాబట్టి కొంచెం సెంటిమెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అలా అన్నారు. వాళ్ళు అన్న దానికి బాధ కాదు, కానీ నేను ఆడావిడిలో చూసుకోలేదనమాట. నేను చేసింది తప్పే. ఇలా కూడా రియల్గా తాళిబొట్టు చూపించకూడదు, జిస్ట్ అవుతుంది అంటారు. పిల్లి చాపిస్తే ఉట్లు దిగుతాయి చెప్పండి. నేను ఒకటే మాట అన్న, మా ఆయన నూరేళ్ళు చల్లగా ఉండాలని ఫ్రిడ్జ్లో పెట్టాను.